వెల్కమ్ టు న్యూస్ నేను సంధ్య ముందుగా బులెటిన్ చూద్దాం గోదావరి పుష్కరాల భక్తుల సౌకర్యాల కోసం సమగ్ర చర్యలు చేపడదాం ఎమ్మెల్యే ముప్పటి రావు గోదావరి మహాపుష్కరాలు రెండు పేల ఇరవై నిర్వహణ నేపథ్యంలో కొవ్వూరు పట్టణ పరిధిలో అభివృద్ది పనుల విషయంలో ఇప్పటి నుండే పక్క ప్రణాళికతో కూడిన ప్రతిపాదన సిద్దం చేయాలని కొవ్వూరు ఆర్డీఓ రాణి సుస్మిత కొవ్వూరు ఎమ్మెల్యే మూపిడి వెంకటేశ్వరరావు సూచించారు కొవ్వూరులోని స్థానిక ఆర్డీఓ కార్యాలయంలో రెండు పేల ఇరవై ఏడు గోదావరి మహాపుష్కరాల ఏర్పాట్లపై వివిధ శాఖల అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా రాణి సుస్మిత మాట్లాడారు గోదావరి మహాపుష్కరాల ఏర్పాట్లు మౌలిక వసతులు భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకుని నివేదిక సిద్దం చేయాలని ఆదేశించారు గోదావరి పుష్కరాలు రానున్న తరుణంలో ఏర్పాటును ముందస్తుగా పక్కా ప్రణాళికతో సిద్దం చేయాలని సూచించారు కొవ్వూరు ఎమ్మెల్యే మోపిడి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ గోదావరి పుష్కరాలకు రాజమహేంద్రవరం జిల్లా కేంద్రంగా ఉండడం వల్ల భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకుని కొవ్వూరు నియోజకవర్గం వైపు కూడా భక్తులను పంపేలా ఏర్పాట్లు చేస్తున్నామని తెలిపారు తెలంగాణ తమిళనాడు కర్ణాటక తదితర ప్రాంతాలకి చెందిన వారు కూడా కొవ్వూరులో పుణ్యస్నానాలు ఆచరించడానికి రావడం జరుగుతుందని తెలిపారు రాష్ట ముఖ్యమంత్రి పుష్కర ఏర్పాట్లను ప్రతిష్టాత్మకంగా పరిగణిస్తున్నారని రాష్ట్ర స్థాయిలో ప్రత్యేక మంత్రుల కమిటీ ఏర్పాటైనట్లు తెలిపారు ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు కంటమణి రామకృష్ణ జొన్నలకడ్డ సుబ్బరాయ చౌదరి సూరపునే చున్ని డిఎస్పీ దేవకుమార్ జిల్లా దేవదాయశాఖ అధికారి పివి సుబ్బారావు మున్సిపల్ కమిషనర్ సిహెచ్ వెంకటేశ్వర్లు తదితర అధికారులు పాల్గొన్నారు మళ్ళా మన కొవ్వూరు నుంచి వెళ్ళిపోయేది ఈ హోల్ సర్కిల్కి ఏదైతే ఈ ఫుల్ సర్కిల్ ఉంటుందో ఆ ఫుల్ సర్కిల్లో రాజమండ్రి నుంచి వస్తున్నప్పుడు అండ్ కొవ్వూరు నుంచి వెళ్ళిపోతున్నప్పుడు సో దీంట్లో ఫుట్ ఫాల్ ఎక్కువగా ఉండే ప్లేసెస్ ఉంటాయి కొన్ని బ్లైండ్ ప్లేస్ ప్లేసెస్ ఉంటాయి బ్లైండ్ అనేది ఆ దారిలో ఎవరు రా సో ఫుట్ ఫాల్ ఎక్కువ అంటే రాజమండ్రి నుంచి వచ్చే మెయిన్ బాటిల్ నెక్ అయి ఉంటుంది అది ఫర్ ఎగ్జాంపుల్ మన ఓవర్ బ్రిడ్జ్ సో ఆ దారిలన్నీ కూడా మెయిన్ బాటిల్ నెక్స్ సో అక్కడి నుంచి డిఫరెంట్ డిఫరెంట్ లో డైవర్ట్ అవుతున్నప్పుడు జనాలను మనం డైవర్ట్ చేస్తాం డైవర్ట్ అవుతున్నప్పుడు ఆ ఏరియా ఆ ఏరియాలో మనకు కావాల్సిన డెవలప్మెంటల్ యాక్టివిటీస్ లైక్ ఫర్ ఎగ్జాంపుల్ అక్కడ ఎక్స్టెన్షన్ ఆఫ్ రోడ్స్ అక్కడ ఏంటి అంటే మనకి ఏదైనా పబ్లిక్ టాయిలెట్స్ ఏదైనా పర్మనెంట్ స్ట్రక్చర్స్ అండ్ అక్కడ పెట్టాల్సిన ఏంటి అంటే ఇప్పుడు ఏదైనా అక్కడ ఏమైనా ఎంక్రోచ్మెంట్స్ ఉంటే ఎన్క్రోచ్మెంట్ క్లియరెన్స్ అక్కడ శానిటేషన్ ఇవన్నీ కూడా మైక్రో లెవెల్లో ఒక ఫీల్డ్ ఇన్స్పెక్షన్ పెట్టుకుని అందరూ కూడా దయచేసి ఒక ఫీల్డ్ ఇన్స్పెక్షన్ పెట్టుకుని యూ కమ్ యాజ్ ఏ డివోటీ మీరు ఒక గోదావరి పుష్కరాలకు ఫుట్ ఫాల్ సో గో రాజమండ్రి వచ్చారు రాజమండ్రి నుంచి కొవ్వూరు రావాలి పోలవరం టు కొవ్వూరు టు ఎన్హెచ్ కంప్లీట్ చేయాలి అదొకటి రెండోది మనకి డ్రింకింగ్ సమ్ వాటర్ కూడా ప్రాబ్లం ఉంది ఇవాళ మనం ఏదైతే ఇవాళ మద్దూరు బంగారుపేట దగ్గర ఏదైతే వాళ్ళ వాటర్ ప్లాంట్ పెట్టి చేయించి డ్రింకింగ్ వాటర్ పెట్టాలనుకున్నాం అడ్డబ్లీజ్ సంబంధించిన వాళ్ళు అది మొదలు మొదలుపెట్టి అప్పటికి ఇతర ప్రాంతాలకు వెళ్ళకపోయినా కానీ వాటర్ కనీసం మన ఏజ్ వర్గానికి సంబంధించినటువంటిది వాటర్ మనం తెచ్చుకునేటట్టుగా దాన్ని ప్లాన్ చేసుకోవాలి టైం ఉంది కాబట్టి ఇతర ప్రాంతాలు వాస్తవం చెప్పండి లాంగ్ ప్రాజెక్ట్ అది కాదనట్లేదు కానీ మన వరకు డ్రింకింగ్ వాటర్ తెచ్చుకునే విధంగా అది ఒకటి మనం ప్లాన్ చేసుకోవాలి రెండోది టూరిజం వాళ్ళు కూడా గతంలో నేను చెప్పాను ఇదంతా కూడా ఒక బ్యూటిఫికేషన్ ఎక్కడైతే ల్యాండ్ గవర్నమెంట్ ల్యాండ్ గానీ పిడబ్ల్యూ ల్యాండ్ గానీ ఎక్కడైతే ఉందో భగవల్ గుడి దగ్గర చూడమని చెప్పాను ఇక్కడ ఆల్రెడీ ఆర్ఎండ్ బి గెస్ ఆర్ఎండ్ బి గెస్ట్ హౌస్ ఉన్నటువంటి ప్లేస్ ఏదైతే ఉందో అక్కడ దానికి సంబంధించినటువంటి గెస్ట్ హౌస్ మనం పెద్ద గెస్ట్ హౌస్ ప్లాన్ చేయాలా కాబట్టి మీరు ప్లేస్ చూసి దాని ఎస్ ఏం చేయని చెప్పాము ఆ ఒకటి రెండు సార్లు చూసే జరిగింది దాని మీద క్లారిటీ ఏమేమి లేదు ఎందుకంటే ఇంతవరకు ఈ పదిహేను నెల కాలంలో టూరిజం నుంచి ఈ ఎస్టిమేషన్ తయారు చేసి మన నియోజకవర్గం ఇది కావాలని చెప్పని మంత్రులు కానీ సంబంధిత అధికారులు కానీ ఇంతవరకు ఒక ఎస్టిమేషన్ కూడా రాలేదు నాకు మూడు నాలుగు సార్లు పిలిపించాం మాట్లాడడం వచ్చాం వెళ్ళిపోయాడు ఈ రోజు కూడా మీటింగ్ రాలేదు వాడు చెప్పినా కవర్ పెట్టినా కూడా ఎవరో రాని పరిస్థితి ఉంది కాబట్టి దాని మీద ఒకటి ఇమీడియట్ గా మనం